మేడం నమస్తే అండి. రాష్ట్రంలో ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగంతో వైసీపీ నాయకుల మీద కానీ ఇప్పుడు అధికారుల మీద కూడా కక్షపూరితంగా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి మేడం, దేని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం అనేది కక్షపూరిత రాజకీయం ఎక్కడ కూడా చేయడం లేదు. అంటే గతంలో వాళ్ళు చేశారు కాబట్టి అదే ధోరణిలో ఈ ప్రభుత్వం కూడా వెళ్తుందేమో అని వాళ్ళు అపోహ పడుతున్నారే కానీ, ఎక్కడ కూడా రెడ్ బుక్ అనేది కానీ, రెడ్ బుక్ వ్యవహారం కానీ అటువంటి రాజకీయం చేయడం లేదు. జనసేన పార్టీ అయితే అటువంటి రాజకీయాలకి అసలు ఎటువంటి మద్దతు కూడా ఇవ్వదు.
ఏంటి మేడం మరి ఇప్పుడు రెడ్ బుక్ మీరు రాస్తే jagan 2.0 బుక్ మేము రాస్తాం, ఆ బుక్లో ఎవరి పేరు ఎక్కినా కానీ బట్టలు ఊడదీసి బయట నిలబెడతాం, చట్టం ముందు నిలబెడతాం అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడడాన్ని, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూస్తారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోయింది కాబట్టి కొంచెం అంత మతిస్థిమితం లేకుండా ఉన్నట్టున్నారు ఆయన. ఆయన ఏం మాట్లాడుతున్నారో కూడా ఆయనకే తెలియడం లేదు. మనం కూడా ఈ మధ్య మీడియాలోనే ఆయన ప్రెస్ మీట్లు చూస్తున్నాం. ఆయన మాట్లాడి మాటలకి ప్రభుత్వంలో జరిగే వాటికి కూడా అసలు పొంతన లేకుండా ఉంది. అటువంటి మాటలు అసలు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరమే లేదు.
అంటే అధికారం పోయిన తర్వాత, అంటే మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి తీరులో కానీ మాటల్లో కానీ ఎలాంటి మార్పుని మీరు గమనించారు? అసలు ఆయన పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
అదే కదా నేను చెప్తున్నాను, అధికార దాహంతో వచ్చాడు ఆయన. ఓన్లీ సంపాదన మీద దృష్టి పెట్టి చేశాడు పరిపాలన 5 ఏళ్ళు కూడాని. ఎంత మొత్తం ఆంధ్రప్రదేశ్ని ఎంత దిగజారు చేశారో మనం అందరం చూసాము. ఆయన సంపాదన లేదు, ఇప్పుడు సంపాదన తగ్గిపోయింది. అందుకని మతిస్థిమితం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆయన, అంతే.
అంటే మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న కూటమి నాయకులందరూ కూడా భూదందాలు చేస్తూ ఉన్నారు, మద్యం కుంభకోణాలు చేస్తూ ఉన్నారు, ఎక్కడ పెడితే అక్కడ డబ్బు దోచేస్తూ ఉన్నారని చెప్పేసి కూడా jagan గారు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే వాళ్ళ ప్రభుత్వంలో అలా చేశారు కాబట్టి ఆయనకు అలాగే అనిపిస్తుంది. కానీ ఎక్కడ కూడా భూదందాలు కానీ అక్రమంగా డబ్బు సంపాదించడాలు కానీ ఎక్కడ జరగడం లేదు. ఒకవేళ జరిగితే కనుక ఈ పాటికి ప్రజలు బయటకు వచ్చి అడగాలి కదా, కనీసం గోల చేయాలి, అల్లరి చేయాలి, ప్రశ్నించాలి. ఎక్కడ కూడా అటువంటి జరగట్లేదు అంటే జరగనట్టే కదా.
అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆయన డిప్యూటీ సీఎం కాదు, సనాతన ధర్మాన్ని మోసుకెళ్ళే ఒక నేతగా ఈరోజు ఆయన అయిపోయాడు, సనాతనం అని చెప్పి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటంటే జనసేన పార్టీ సిద్ధాంతాలని కులమతాలు లేని సిద్ధాంతం అని పట్టుకుని వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అదే ఫాలో అవుతారు. అన్ని మతాలని అన్ని కులాలని కూడా గౌరవించమని చెప్తారు. అలాంటి ఆయన ఓన్లీ సనాతన ఆయన కులాన్ని ఆయన మతాన్ని ఆయన గౌరవించుకుంటున్నారు, అలాగే పరమతాలను కూడా గౌరవిస్తారు. ఆయన ఆ మతాలను కించపరిచి తన మతాన్ని మాత్రమే గౌరవించుకుంటే ఆయన సనాతన ధర్మానికే ఇచ్చేస్తున్నారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. కానీ ఆయన అన్ని మతాలని కూడా ఒకే రకమైన ఇంపార్టెన్స్ ఇస్తారు. కాకపోతే ఆయన సనాతన ధర్మాన్ని ఎవరికైనా వాళ్ళ సొంత కులం సొంత మతం అనేటప్పటికీ ఒక అభిమానం అనేది ఎవరికైనా ఉంటుంది. అది సనాతన ధర్మం పాడైపోతుంది, దాన్ని కాపాడండి అని చెప్తున్నారే తప్ప ఎటువంటి పరిస్థితుల్లోనే ఆయన సనాతన ధర్మానికి ఒక్కటికే మాత్రమే ఏమీ పరిమితం కాదు, అన్ని మతాల్ని గౌరవిస్తారు.
అంటే అధికారంలో లేనప్పుడు కారు టాప్ మీద ఎక్కాడు, అధికారం వచ్చిన తర్వాత హెలికాప్టర్ ఎక్కి ఈరోజు ప్రజల్ని పైనుంచే కింద చూస్తూ ఉన్నాడు, ప్రజల్ని పట్టించుకోవట్లేదని చెప్పి పేరు నాని గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
కారు టాప్ ఎందుకు ఎక్కారు? ఆయన సమస్య మీద ప్రశ్నిస్తూ బయటకు వచ్చిన రోజు ఆయన ఆపుతున్నారు కాబట్టి కారు టాప్ ఎక్కి కూర్చుని వెళ్ళారు. ఈ రోజు ఆయన ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కారు టాప్ ఎందుకు ఎక్కుతారు? ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఆయన కారులోనే వెళ్తారు, పరిపాలన చేస్తారు.